Hi hello welcome back to our channel Sindhu S B. Sindhu S B ఛానల్లో కట్టుతీగతో ఇవాళ తులి బీడ్స్ మాల అల్లబోతున్నాను అనమాట. అది ఎలా అల్లుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి తులి బీడ్స్ అండి. ఇవి సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయండి, సైజుని బట్టి కాస్ట్ ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి స్వరోస్కి బీడ్స్ అండి. ఇవి కూడా కాస్ట్ ఉందండి. త్రీ హండ్రెడ్ లైన్ ఉంది, సిక్స్ హండ్రెడ్ లైన్ కూడా ఉందన్నమాట. మనం కాస్ట్ పెట్టినట్టు ఉంది. నాకు వన్ బీడ్ వచ్చేసి సెవెన్ రూపీస్ పడిందండి. ఫర్ లైన్ అయితే కొంచెం ఏమైనా కాస్ట్ తక్కువ ఇస్తుండొచ్చు, కానీ నాకు వన్ వన్ పర్ల్ వచ్చేసి నాకు సెవెన్ రూపీస్ ఇచ్చారండి. సెవెన్ రూపీస్ ఇచ్చారు. ఇంకా చైన్ అయితే త్రీ హండ్రెడ్ వరకు ఇస్తుండొచ్చు అనుకుంటున్నాను. వీటిలో కాస్ట్ అయితే చాలా ఉంది అండి, చాలా ఉంది. మనం లైన్ తీసుకోవాలి, వేసుకోవాలి, చిన్న డ్రాప్ లాగా వేసుకోవాలి అనుకుంటే లైన్ తీసుకోండి. ఒక లైన్ తీసుకొని మధ్యలో ఇలా తులి బేట్ కానీ ఇది కానీ ఇలా యాడ్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, టోటల్గా ఇలా వేసేసుకొని వేసుకోండి. స్వరోస్కి పల్స్కి అయితే వీటిలో క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా ఉందండి. మీరు ఎంత ప్రైస్ పెట్టగలుగుతారో అంత ప్రైస్ నుంచి స్టార్ట్ ఉందండి. ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయి, స్వరోస్కి పల్స్ వెయిట్ ఉన్నాయి. నాకు ఈచ్ వన్ వచ్చేసి సెవెన్ రూపీస్ పడింది. ఇవి వచ్చేసి క్రీమీ షేడ్ అండి, అంటే లైట్ వైట్ కాదు, అలాగని క్రీమ్ కాదు. ఎలా ఉంటుందంటే రోజ్ పల్స్ అంటారు కదా, లైట్గా అలా ఉన్నాయన్నమాట. చూడండి, సేమ్ ఇలానే ఉన్నాయి. ఇప్పుడు కట్టుతీగతో మాల ఎలా అల్లుకోవాలో చూపిస్తానండి. కొంచెం ఈ కట్టుతీగతోని అల్లేటప్పుడు జాగ్రత్తగా అల్లుకోండి, ఎందుకంటే కొంచెం ప్రాబ్లం అవుతుందండి అన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి మ్యాట్ బాల్స్ అండి, జాలీ బాల్స్, మ్యాట్ బాల్స్, జాలీ బాల్స్. ఇవి వచ్చేసి వీటికి కూడా సైజుని బట్టి ప్రైజ్ ఉందండి. ఇవి కూడా సైజు బట్టి కాస్ట్ ఉందండి. ఇవి వచ్చేసి టెన్ ఎంఎం సైజ్ అండి. వీటి కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. దీంట్లో ఎయిట్ ఎంఎం సైజు వేరే ఉంది, టెన్ ఎంఎం సైజు ఒకలా ఉందన్నమాట. అలాగే నోస్ ప్లేయర్ ఎన్ని రోజుల వరకు లేదండి. ఏమైందంటే కొంచెం ఇంకా ఎక్కువ అల్లడం వల్ల నోస్ ప్లేయర్ అనేది ఇరిగిపోయిందనమాట. అందుకని ఒక నోస్ ప్లేయర్ కూడా తెప్పించుకున్నాను. ఇది వన్ వచ్చేసి మనకు వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. వన్ పీస్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడింది నాకు నోస్ ప్లేయర్ ఒకటే. ఇది ఒకటి నేను తెప్పించుకున్నాను. అలాగే ఇది మీరు కామన్గా చూసే కట్టర్ అండి, వైర్ కానీ ఏదన్నా కట్ చేస్తుంది అనమాట. ఇది చాలా రోజులు అవుతుంది ఇది నేను తీసుకొని, నాకు అంత ఐడియా లేదు. అయితే ముందుగా ఇలా వైర్ తీసుకోవాలండి.
ప్రతి దాంట్లోనే క్వాలిటీ ఉందండి. ఎందుకంటే ఇంకా ఏమో తెలియదండి, ఏదైనా కానీ గోల్డ్ ఉన్నంతగా వేరేది ఉండవండి. అదైతే నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే నేను యూస్ చేస్తాను కదా. ఇలా అన్నీ ఎక్కించుకోవాలండి. వన్ బై వన్ అయినా సరే మనం చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే అన్నీ ఫిక్స్ అయిపోతాయి అన్నట్టు నేను ఇలా వేసుకుంటాను. ఇలా ఇలా వన్ బీడ్ అండి. ఇలా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ కట్టుతీగతో అల్లుకుంటూ రావాలన్నమాట. చూపిస్తాను. ఇప్పుడు నోస్ ప్లేయర్తోని కొంచెం ఇటు రైట్ సైడ్ తిప్పుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇలా అనేసి ఇలా ఇలా క్రాస్లా ఇలా అనేసుకోవాలండి. ఇలా క్రాస్లా అనేసుకొని దగ్గరికి చేసుకోవాలండి. ఇలా దగ్గరికి చేసుకొని, ఇవి నా ఐటెం కాదండి, ముందే చెప్తున్నాను, ఇది నా ఐటెం కాదు, వేరే ఐటెం వచ్చిందనమాట, అందుకని చూపిస్తున్నాను. ఇలా తిప్పుకోవాలండి. మీకు ఎన్ని చుట్టుగా చుట్లు కావాలో అన్ని చుట్లు తిప్పుకోవాలి, సరిపోతుంది. ఇలా చుట్టేసుకున్నాం కదా, ఇలా మెల్లిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ బీడ్ని ఇలా యాడ్ చేసుకోవాలి. మనకు కొంచెం క్రాస్ ఉందనుకోండి, ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సేమ్ అండి, ఇటు వచ్చేసి మళ్ళీ మన సైడ్ ఇలా వంచుకోవాలి. ఇలా వంచుకున్న తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ అయిందనమాట, అందుకని వీడియో ఆపేసాను. ఇలా మన సైడ్ ఇలా వంచుకోవాలండి. ఇలా వంచుకున్న తర్వాత ఇది బెండ్ అయింది కదా, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా ఇలా క్రాస్లా ఇలా తీసుకోవాలండి. ఇలా వైర్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. టైట్గా లాక్కొని మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజ్ చుట్టుకోవాలండి. ఇంతే. మీకు ఎన్ని లైన్స్ కావాలో కూడా చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంతే. ఇలా మళ్ళీ సేమ్ ఇలా వేసుకోవాలి. కట్టుతీగతోని కొన్ని క్లాసులు కూడా చెప్తున్నారండి, చూడండి, మీకు యూజ్ అవుతాయి అనుకుంటే చూసుకోవచ్చు. ఇలా పట్టేసుకొని ఇలా ఇలా క్రాస్ రావాలి. ఎన్ని లైన్స్ కావాలి, ఎన్ని లైన్స్ చుట్టుకోవచ్చు అనేది చూసుకొని చుట్టేసుకోవాలి.
అంతేనండి. మళ్ళీ వన్ బీడ్ వేసుకోవాలి. వన్ బీడ్ వేసుకొని ఇది మనకు క్రాస్ అయినట్టు అనిపిస్తే ఇలా స్ట్రైట్ చేసుకోవచ్చండి. ఇలా స్ట్రైట్ చేసుకుంటే మనకు ఉండిపోతుంది. ఇలా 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 నోస్ ప్లేయర్తో పట్టుకొని ఇలా చుట్టుకోవాలి. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్. మనం దీన్ని ఇలాగనే పట్టుకొని కట్ చేసుకోవచ్చండి. దగ్గరికి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అర్థమైంది కదా. మళ్ళీ సేమ్ మళ్ళీ ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మన సైడ్ రైట్ సైడ్ తిప్పాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇలా తిప్పేసి ఇలా క్రాస్ అనేసుకోవాలి. ఇలా క్రాస్ అనేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వైర్ ఉంటుంది కదా, దాన్ని మీరు ఎంత సైజ్ కావాలి, తక్కువ చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలి అనేది దగ్గరికి చుట్టుకోవడంలోనే ఉంటుందండి. ఇలా నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వటం లేదండి, ఏంటో. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీటికి క్యాప్స్ వేయవచ్చు కానీ క్యాప్స్ వేయలేదండి. ఇక క్యాప్స్ వేస్తే కాస్ట్ ఎక్కువ అవుతుంది. అది కాక వీటి సైజు క్యాప్స్ కూడా నా దగ్గర లేవు, అందుకే వేయలేదు కూడా. ఇలా పట్టుకొని ఇలా అంటే పోతుంది. ఇలా ఇలా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. నేను మీకు వైర్లో కూడా రకాలు చూపిస్తానండి. దీంట్లో మ్యాట్ ఉంటుంది, మ్యాట్ తెచ్చుకుంటాను. ఎందుకో నాకు అంతగా అనిపిస్తుంది. మన పని మనం చేసుకోవడంలో తప్పేమీ లేదండి.
చూడండి, ఇలానే జుంకా లాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు అర్థమయ్యాయి కదండి. అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ పెట్టండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. లేదా మీకు ఏమైనా అర్థం కానిది ఉంటే కూడా నాకు ఇది అర్థమైతలేదక్క మరి మళ్ళీ ఒకసారి చూపించమన్నా చూపిస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. నా వీడియోస్ మీకు నచ్చడం లేదా ఏంటి అసలు, ఇలా making వీడియోస్ నచ్చట్లేదా? ఒకసారి కామెంట్ పెట్టండి, చూద్దాం. ఇంకా మీకోసం నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది ఆలోచిస్తానండి. ఇప్పుడు ఆన్లైన్లో చాలామంది raw material తీసుకుంటున్నారు కదండి. ఆ raw material అనేది ఇలా మీరు చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న ఉంటాయి కదండి, ఇలా కట్ చేసుకోవాల్సి వస్తుంది. మనం తక్కువగా తీసుకున్నాం అనుకోండి చేయికి కొంచెం గుచ్చుకుంటుంది అనమాట. ఇలా చూసేసారు కదా, ఇలా సెట్ అయింది. అయితే నేను ముందు కూడా ఈ భాగాన్ని వేసాను అనమాట. అయితే బ్యాక్ సైడ్ ఇలా చైన్ అటాచ్ చేసుకుందామండి. ఇక్కడ ఇలా ఉంటుంది కదా అటాచ్ చేసి. అయితే మనం దీన్ని ముందుగా యాడ్ చేసుకోలేము అనేది అవసరం లేదండి, తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇది వచ్చేసి హుక్ లాంగ్ ఇచ్చారండి, కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మీకు ఎన్ని ఇంచెస్ కావాలి అనేది కూడా. హుక్స్ అయితే చాలా గట్టిగా ఉందండి.
అసలు యాక్చువల్గా వేరే ప్లేయర్ ఉంటుంది కదా, ఆ ప్లేయర్ యూస్ చేయాలి. కాకపోతే ఇంకా ఆ ప్లేయరు చూడండి ఇలా సెట్ అయిపోయింది. మనం ఇలా ఇలా దీనికి అటాచ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకొక బీడ్ని కూడా ఇలా అటాచ్ చేసి ఇవ్వమని అన్నారనమాట. మధ్యలో ఏదైనా చిన్న లాకెట్స్ ఏదైనా ఉంటే కూడా వాళ్ళు ఇప్పుడు డిటాచబుల్ లాకెట్స్ వస్తున్నాయి కదా, అలా చేసుకుంటామని చెప్పారనమాట. అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు పెండెంట్స్ కూడా డిటాచబుల్ వస్తున్నాయి కదండి, అటాచ్ లేకుండా అలా కొంచెం అనేసుకొని వేసుకుంటారంట. అందుకని ఇలా వేసి ఇవ్వమన్నారు. ఇప్పుడు దీనికి మనం మళ్ళీ అటాచ్ చేసుకోవాలి.
అయిపోయిందండి, హారం షార్ట్ రెడీ అయిపోయింది. ఇలా పెట్టేసుకుంటే చూడండి, ఇది లెంత్ చూపిస్తానండి, షార్టే వస్తుంది అనుకుంటున్నాను. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఉందండి. ట్వెల్వ్ ప్లస్ మీకు చైన్ అన్నీ కలిపి చూపిస్తాను చూడండి. చూడండి, ఎయిటీన్ లేదా ట్వంటీ ఇంచెస్ అయితే వస్తుందండి. ట్వంటీ ఇంచెస్ వస్తుంది లేదా ఎయిటీన్ వస్తుంది. మీరు హుక్స్ సెట్ చేసుకోవడం బట్టి, మీరు ఇక్కడ వరకే పెట్టుకున్నారనుకోండి, మాకు ఇంత వద్దు అనుకోని ఇక్కడ వరకే పెట్టుకున్నారనుకోండి, సెవెంటీన్ అది ఫోర్టీన్ వస్తుందండి. హుక్ అడ్జస్ట్మెంట్ ఉందన్నమాట, మీ ఇష్టము. ఇక్కడ మధ్యలో వాళ్ళు పెండెంట్ అనేది ఏదన్నా డిటాచబుల్ ఇప్పుడు వస్తున్నాయి కదా, వాటికి డిటాచ్ చేసుకొని వేసుకుంటామని చెప్పాను అనమాట. చాలా బాగుంది చూడండి. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, వేసుకొని చూపిస్తాను చూడండి. చూడండి ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ చైన్ ఇంకా పెద్దగా ఉందండి, నేను కొంచెం దగ్గరికి పెట్టానన్నమాట. చాలా బాగుందండి. ఇక్కడ చిన్నగా లాకెట్ వేసుకుంటామన్నారు, లాకెట్ వేసుకోకున్నా కూడా ఒక డ్రాప్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు చిన్న పిల్లలకి డ్రెస్ల పైకి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. Okay, bye.